హలో అండి, అందరికీ నమస్కారం. మనలో చాలామందికి అడుగడుగున కష్టాలు, అడ్డంకులు ఏర్పడుతూనే ఉంటాయి. అయితే మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పే విధంగా ఒక్కసారి ఇంట్లో పూజ చేసి చూడండి. ఎన్నో అద్భుతమైన మార్పులను గమనిస్తారు. మీ తలరాతను మార్చేసే నిత్య దీపారాధన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పూజ గదిలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. దీపం వెలుగులోనే దేవతలు నివసిస్తారు. దీపానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి దీపారాధన చాలా నిష్టగా చేయాలి. పూజలో ఎలాంటి లోపాలు లేకుండా దేవతలను పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం సిద్ధించి దేవతల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. తెల్లవారుజామున సూర్యుడు రాకుండా దీపారాధన చేస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. తెల్లవారుజామున పూజలు చేయలేని వారు సాయంత్రం 6 దాటిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు. ఎందుకంటే ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందట. ఇక దేవుని పూజలో తూర్పు ముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. అలాగే పడమర ముఖంగా దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు, శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు సిద్ధిస్తాయి. అలాగే వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. అయితే దక్షిణ దిశలో మాత్రం పొరపాటున కూడా దీపారాధన చేయకూడదు. అయితే శివుణ్ణి పూజించే సమయంలో శివుడికి ఎడమవైపున దీపారాధన చేయాలి. అలాగే విష్ణుమూర్తిని పూజించే సమయంలో విష్ణుమూర్తికి కుడివైపున దీపాన్ని వెలిగించాలి. ఏ దేవునికి పూజించినా సరే దేవుడికి ఎదురుగా దీపారాధన చేయకూడదు. అలాగే అమ్మవారిని పూజించే సమయంలో అమ్మవారి ముందు తెల్లని బియ్యం పోసి దానిపైన దీపం వెలిగించి గులాబీ పూలతో కానీ తామర పూలతో కానీ అమ్మవారిని పూజిస్తే మీ ఇంటి శ్రేయస్సు పెరిగి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అమ్మవారి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక దీపారాధన చేసే సమయంలో అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. సాధారణంగా మనం దీపారాధన చేసేటప్పుడు పత్తితో చేసిన వత్తులను ఉపయోగిస్తాము. కానీ తామర కాడ వత్తులతో దీపాన్ని వెలిగిస్తే పూర్వజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే జిల్లేడు ఒత్తులతో దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. పూజలో వెలిగించిన దీపాల నుండి అగరవత్తులను కానీ కర్పూరాన్ని కానీ వెలిగించకూడదు. ఇక తులసి కోటలో దీపారాధన చేసేవారు మట్టి ప్రమిదలో దీపం వెలిగిస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. ఏ ఇంటి ముందైతే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలోకి దుష్టశక్తులు అడుగుపెట్టవు. దీపం కుందులను ప్రతిరోజు శుభ్రంగా కడిగి దీపారాధనకు ఉపయోగించాలి. అంతేకాని కుందులను శుభ్రపరచకుండా ఒత్తులను మారుస్తూ దీపారాధన చేయకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. పూజలో దేవునికి నైవేద్యంగా సమర్పించిన తర్వాతే నైవేద్యం పక్కనే మంచినీళ్ళ గ్లాసు పెట్టాలి. అప్పుడు మాత్రమే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరిస్తాడు. అలాగే నైవేద్యం చుట్టూ మంచినీళ్లు చల్లాలి. ఇక వెండి ప్రమిదలో దీపారాధన చేస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. కాబట్టి మీ స్తోమత ఉంటే ఒక చిన్న వెండి దీపం కొనుక్కొని అందులో దీపారాధన చేస్తే అలాంటి వారికి అష్టనిధులు కలుగుతాయి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ సకాలంలోనే పూర్తవుతాయి. ఇక శుక్రవారం దీపారాధన చేసేవారు తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపం వెలిగించాలి. అప్పుడు మాత్రమే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే గణపతిని పూజించేటప్పుడు తప్పనిసరిగా కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. పూజలో వెలిగించే దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద 2 తమలపాకులు పెట్టాలి. తమలపాకు పైన దీపారాధన చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా అక్షంతలను పెట్టుకోవాలి. ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ తలపైన అక్షంతలు వేసుకొని దేవునికి నమస్కారం చేసి 5 ప్రదక్షిణలు చేసి పూజను ముగించుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో నేలపైన ఒక వస్త్రం వేసుకొని కూర్చొని దీపారాధన చేయాలి. అంతేకాని నిలబడి పూజలు చేయకూడదు. నైటీలు వేసుకొని స్త్రీలు దీపారాధన చేయకూడదు. ఆడవారు చీర కట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని శివుణ్ణి పూజించాలి. అప్పుడు మాత్రమే శివుని ఆశీర్వాదం కలుగుతుంది. స్త్రీలు చేతుల నిండా మట్టి గాజులు వేసుకొని తలలో పువ్వులు పెట్టుకొని దీపారాధన చేస్తే దీర్ఘ సుమంగళ ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే దీపం వెలిగించిన తర్వాత దీపం కుందుల నుండి నూనె బొట్లు కారకుండా చూసుకోవాలి. పూజలో వెలిగించే దీపం కుందులకు తప్పనిసరిగా కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు ఫలితం దక్కుతుంది. ఇక ఆడవారు చేసే పూజల కన్నా మగవారు చేసే పూజలకే విశేషమైన ఫలితం దక్కుతుందని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఇంట్లో ఉన్న మగవారు వీలైనప్పుడల్లా పూజలో తప్పనిసరిగా దీపాలు వెలిగించండి. ఇక మనలో చాలామంది పూజ గదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు. న్యూస్ పేపర్లో ఎన్నో మరణ వార్తలు ఉంటాయి. కాబట్టి పూజ గదిలో న్యూస్ పేపర్లకు బదులుగా ఒక పట్టు వస్త్రాన్ని వేసుకోండి. పూజలో వెలిగించిన దీపం కనీసం ఒక ముహూర్తం పాటు అంటే 45 నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు సరైన పుణ్యఫలితం దక్కుతుంది. ఏదైనా కారణం చేత దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదివి కొత్త దీపాన్ని వెలిగించాలి. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో పూజ గదిని శుభ్రం చేయకూడదు. శనివారం లేదా గురువారం మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఒక తెల్లటి కాటన్ వస్త్రానికి తడి పసుపు రాసి ఆ పసుపు వస్త్రంతో ఒత్తులను తయారు చేసి దీపారాధన చేస్తే మీ వివాహ జీవితంలో గొడవలు లేకుండా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకునేవారు ఒక తెల్లటి వస్త్రానికి కుంకుమ రాసి ఆ వస్త్రంతో ఒత్తులతో చేసిన దీపారాధన చేస్తే మీ పిల్లల జీవితం బాగుంటుంది. విశేషంగా దీపారాధన కుందిలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. దీపంలో వేసే మొదటి వత్తి భర్త క్షేమం కోసం, అలాగే సంతాన క్షేమం కోసమని, రెండవ వత్తి అత్తామామల క్షేమం కోసమని, మూడవ వత్తి అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ క్షేమం కోసమని, నాలుగవ వత్తి సమాజంలో కీర్తి ప్రతిష్టల కోసమని, ఇక ఐదవ వత్తి వంశాభివృద్ధి కోసమని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ప్రతినిత్యం 5 ఒత్తులతో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక పూజలో దైవ మంత్రాలను చదువుతూ దేవుణ్ణి పూజించాలి. లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ దేవుణ్ణి పూజిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక దీపారాధన చేసేవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.